పాఠాలను తెలుసుకునేందుకు రావూస్ డిగ్రీ కళాశాల విద్యార్థులకు మంచి అవకాశాన్ని కల్పించింది. పలు వ్యాపార సంస్థలకు స్వయంగా తీసుకెళ్లి బిజినెస్ మెలకువలను నేర్పించే కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా శుభమస్తు షాపింగ్ మాల్ కు వెళ్లిన వారు పలు సందేహాలను నివృత్తి చేసుకున్నారు. విద్యార్థులకు బిజినెస్ సొల్యూషన్ కార్యక్రమాన్ని చేపట్టిన రావూస్ డిగ్రీ కళాశాల నెల్లూరులోని శుభమస్తు షాపింగ్ మాల్లో వారి తొలి అవగాహన చేపట్టారు. బీబీఏ, బీకాం చదువుతున్న విద్యార్థులను అక్కడకు తీసుకెళ్లిన అధ్యాపకులు బిజినెస్ నిర్వహణను విద్యార్థులు తెలుసుకునేలా చేశారు. షాపింగ్ మాల్లో ఉద్యోగ అవకాశాలు, పనిచేస్తున్న ఉద్యోగుల అనుభవంతో పాటు పలు ఆసక్తికర బిజినెస్ మెలకువలను విద్యార్థులు అడిగారు. ఇలాంటి కార్యక్రమాల వల్ల తమకు ప్రాక్టికల్ గా అనుభవం లభిస్తుందని విద్యార్థులు తెలిపారు. ఇకపై మిగిలిన సంస్థలకు సైతం తీసుకెళ్లి విద్యార్థులకు క్షేత్రస్థాయిలో బిజినెస్ పై అవగాహన కల్పిస్తామని కళాశాల డైరెక్టర్ శివ సంకేత్ తెలిపారు.
And right now, our students are going and studying their business, and eventually, after 3 weeks of studying, they will be able to provide with some sort of business solution and work the analysis of their finances, supply chain, marketing, and all of these. ఈ స్కిల్స్ అన్ని వీళ్ళు నేర్చుకున్న దానివల్ల ఫైనల్గా they'll be able to get a job and actually explain what kind of opportunities they had in the college. And we are very proud that we are the only college in Nellore town to be doing all these kind of extracurricular career-oriented activities that will help the students to get placed in the future for real jobs. So once again, we thank the Subhamastu management, and we are excited for more future events. We're looking forward for the better future. Thank you.
మేము అబ్జర్వ్ చేసి మాకు ప్రెజెంటేషన్స్, మేము ప్రజెంటేషన్స్ ఇచ్చి, ప్లస్ వాళ్ళకి మేము అబ్జర్వ్ చేసిన వాళ్ళ డ్రాబ్యాక్స్ ఏమైనా ఉంటే మేము వాళ్ళకి సజెషన్స్ ఇస్తున్నట్టు కూడా మాకు ఆపర్చునిటీ ఇచ్చారు. అండ్ ఈ సెమ్లో బిజినెస్ సొల్యూషన్స్ స్టార్ట్ చేశారు. లాస్ట్ సెమ్లో కూడా మా రావూస్ ఇన్స్టిట్యూషన్ ఒక్కటే.